ప్రకృతి సిద్ధంగా లభించే పాలు బిడ్డకు ఎంతో మేలు చేస్తాయని, తల్లిపాలలో వివిధ రకాల పోషకాలు ఉంటాయని, అవి శిశు పెరుగుదలకు ఉపకరిస్తాయని జిల్లా స్థాయి అంగన్వాడీ శిశు సంక్షేమ శాఖ అధికారి కాంతారావు అన్నారు. బుధవారం వికారాబాద్ జిల్లాలో ప్రతి సంవత్సరం ఆగస్టు 1 నుంచి 7వ తేదీ వరకు నిర్వహించే తల్లిపాల వారోత్సవాలలో భాగంగా జిల్లాలోని తాండూర్ మున్సిపల్ పరిధిలోని సాయిపూర్ అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ శిశు సంక్షేమ శాఖ అధికారి Kantharao, Tandur municipal chairperson Swapna, vice chairperson Deepa, councillor Neeraja ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వివిధ రకాల పోషకాలతో ఉన్న వంటకాలను ఏర్పాటు చేశారు. తల్లి పాల యొక్క ప్రాముఖ్యతను అంగన్వాడీ వచ్చే బాలింతలకు వివరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తల్లిపాల వారోత్సవాలను తాండూరు మున్సిపల్ పరిధిలో ఉన్న 279 సెంటర్లలో ఆగస్టు 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలను నిర్వహించడం జరిగిందన్నారు. అమ్మ పాలు అమృతమని, నవజాత శిశువు ఆరోగ్యంగా పెరగడానికి తల్లిపాలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని బాలింతలకు తెలియజేసినట్లుగా తెలిపారు.
అనేది తల్లిపాలలోనే ఉంటుంది కాబట్టి ఎలాంటి నీళ్లు కూడా తాగకూడదు 6 నెలల వరకు. తర్వాత 6 నెలలు పూర్తయిన తర్వాత అప్పుడు అనుబంధ పోషకాహారం అనేది ఆ బిడ్డకి మొదలు పెట్టాలి.
దాంట్లో ప్రతి సంవత్సరం తెలిసిన విషయాలే కాకపోతే తెలిసినవి మళ్ళీ మనం ఇట్లా ఇట్లా తిరిగేసుకుంటే ఎప్పుడు ప్రెగ్నెంట్ ఒక ఆమెనే ఉండదు కదా, చేంజ్ అవుతూ ఉంటారు కాబట్టి సంవత్సరాల 3 సంవత్సరాల వ్యవధి ఉంటుంది. పాలు ఇవ్వడం వల్ల అదొక ప్లస్.
దీని ఉద్దేశం మొత్తానికి ఒకటే, మీరందరూ మేమందరం ఆరోగ్యవంతులమై ఉండాలి, పిల్లలు కూడా ఆరోగ్యవంతులై ఉండాలంటే ఒకటి మనము పిల్లలు తల్లి డెలివరీ కాగానే గంటలోపే మురిపాలు ఇవ్వాలని చెప్పి టీచర్ చెప్పింది. అదే ఖచ్చితమైన.
నమస్కారం, నా పేరు కాంతారావు, నేను సిడిపిఓ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ తాండూర్. ఈరోజు ముఖ్యంగా తల్లిపాల వారోత్సవాలు ఆగస్టు 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు అంగన్వాడీ సెంటర్లు అన్ని సెంటర్లలో తాండూరు ప్రాజెక్ట్ పరిధిలో నిర్వహించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ఈ యొక్క అంతరాలను తొలగించి తల్లిపాల ప్రాముఖ్యతను చాటుదామనేది ఈ సంవత్సరం యొక్క ప్రధాన యొక్క థీమ్ ఈరోజు.
చేస్తున్నాను.
మున్సిపాలిటీలో మొత్తం 39 సెంటర్లు ఉన్నాయి. ఈ ఆగస్టు నెలలో 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు అనేది నిర్వహిస్తున్నాము. ఆ 39 సెంటర్లో ప్రతి సెంటర్లో కూడా తల్లులకు అవగాహన కార్యక్రమం అనేది ఏర్పాటు చేసి అందరు టీచర్లకు చెప్పడం జరిగింది.
చైర్మన్, ఈరోజు 9వ వార్డులో తల్లిపాల వార్షికోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ సిడిపిఓ కాంతారావు గారు, అలాగే న్యూట్రిషనిస్ట్, అలాగే అంగన్వాడీకి సూపర్వైజర్స్ చాలామంది ఇక్కడికి విచ్చేయడం జరిగింది. తల్లిపాల పౌష్టికత గురించి, అలాగే తల్లి డెలివరీ అయిన తర్వాత చేయాల్సినటువంటి నియమాల గురించి మన అంగన్వాడీ సెంటర్స్ వారు చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. ఆ ప్రజా ప్రతినిధుల ఆధ్వర్యంలో ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఇటువంటి
కార్యక్రమం అంటే మన తల్లిపాలు అనేది ఎంత ముఖ్యం పుట్టిన పాపకి. ఈ రోజుల్లో ఫ్యాషన్ అయిపోయింది, మనం చూస్తున్నాం. అందమనో లేకపోతే పౌష్టికాహార లోపమనో తల్లులలో చాలా వీక్గా ఉండి పిల్లలకి పాలు ఇవ్వడమే మానేస్తున్నారు. కానీ ఖచ్చితంగా తల్లి పాలు అనేది చాలా అవసరం. ఏమైనా సరే మనం ఎంత ఏ ఫుడ్ తినిపించినా 2 ఇయర్స్ ఒక పుట్టిన పాపకి తల్లిపాలు చాలా శ్రేష్టమైనవి. ఇప్పుడు
లైక్ చేయండి, షేర్ చేయండి, కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.